పిల్లలు చాలా ఇష్టంగా తినే చాట్ రెసిపీ ఇంట్లోనే చాలా ఈజీగా, క్విక్గా, టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారు. బాండిల్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఇందులోనే పోపులు అలాగే ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే మరొక వైపు కుక్కర్లో వన్ కప్ వరకు బఠానీలు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని బాగా కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో రెండు టమాటాలను కూడా వేసేసుకొని కొంచెం కారము అలాగే టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసి ప్యూరీ లాగా రెడీ చేసుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బఠానీలు కూడా వేసేసి కొంచెం బఠానీలు మిక్సీ జార్లో వేసుకొని ఇలా ఫైన్గా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ పేస్ట్ని కూడా ఇందులోనే వేసేసి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటే మనకి చక్కగా గ్రేవీ లాగా రెడీ అయిపోతుంది. ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా ఇందులో టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు కారం అన్నీ చూసుకొని కొంచెం మసాలా వేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా అయిపోయింది. ఇప్పుడు చక్కగా బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. పై పైన ఆనియన్స్, లెమన్ జ్యూసు అలాగే కొంచెం మిర్చి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు.